సభా సరస్వతికి నమస్సులు. వేదికను అలంకరించిన సహవక్తలు, మిత్రులు, కాలేజీలో రోజూ కలిసి పనిచేసేటటువంటి వాళ్ళం, అనుకోకుండా ఇక్కడ కూడా కలిసి ఇక్కడ ఉన్నాం. డాక్టర్ కె లావణ్య, డాక్టర్ త్రివేణి, మిత్రుడు సురేష్, వేదిక ముందున్న తెలుగు శాఖ అధ్యక్షులు చిన్నారెడ్డయ్య గారికి, మిత్రుడు భోక్యా తిరుపతి గారికి, శిష్యమిత్రుడు కాసిం, మిగతా అందరికీ నమస్కారాలు. నేను మాట్లాడబోయే అంశం సాహిత్య విమర్శ. ఈ పదిహేనేళ్లలో వచ్చిన సాహిత్య విమర్శన గురించి లేదా అందులో ఒక కోణం గురించి నేను మాట్లాడట్లేదు. ప్రాంతీయ అస్తిత్వవాద దృక్పథం, ప్రాంతీయ దృష్టికోణంతో తెలుగు సాహిత్య విమర్శ ఈ పదిహేనేళ్ల కాలంలో ఎలా కొనసాగింది అనేది కూడా ఒక పార్శ్వం. అయితే ఎలా కొనసాగింది అంటే ఫలానా ప్రా మా తెలంగాణ ప్రాంతంలో ఉండే ఒక విమర్శకుడు పాట మీద పుస్తకం రాశాడు, ఈ లిస్టు చదవబోట్లేదు నేను. ఉత్తరాంధ్ర నుంచి వెలుగు సంస్థ, లేకపోతే రామతీర్థ, లేకపోతే కడియాల రామ్మోహన్ రాయ్ ఫలానా పుస్తకాలు రాశారు, ఇలాంటివి కావు. అసలు ప్రాంతీయ అస్తిత్వవాద దృక్పథం అన్న కాన్సెప్ట్ ఏంటి, ఆ భావన ఏంటి అని నేను పరిచయం చేయదలుచుకున్నా. అన్నిటికంటే ముందు మనం గుర్తించాల్సిన విషయం ఏమిటి అంటే, సాహిత్యంలో ఏవేవో చిన్న చిన్న మార్పులు ప్రయోగాలతో జరిగిపోయినట్టు సాహిత్య విమర్శలో జరగవు. రచయిత తనకు ఒక ఊహ వస్తే ఇరవై ఆరు అక్షరాల్ని ఇరవై రెండు అక్షరాలు చేసి నేను కొత్త ప్రక్రియ సృష్టించిన అని చెప్పేయగలడు, రెక్కలు కొట్టేయగలడు, అటు ఇటు నేను రెక్కలు పెడుతున్నా అని రెక్కల ప్రక్రియ సృష్టించేయగలడు. కానీ సాహిత్య విమర్శకుడు అట్లాంటి పని చేయలేడు, చేసే అవకాశం ఉండదు. ఆ స్థితిలో ఇరవయో శతాబ్దపు తొలి దశలో అంటే పంతొమ్మిది వందల పది పదిహేను ప్రాంతంలో ఎటువంటి సాహిత్య విమర్శ వస్తున్నదో ఇవాళ కూడా ఇంచుమించుగా అటువంటి సాహిత్య విమర్శనే వస్తున్నది. ఎట్లా చెప్తారు సార్ మీరు అని అంటే, ఆ పంతొమ్మిది వందల ఇరవై ముప్పై కాలంలో లేదా పదిహేను ఇరవై కాలంలో గ్రాంధిక భాష, వ్యావహారిక భాష చర్చ జరుగుతున్నది. ఇప్పుడు ప్రమాణ భాష, ప్రాంతీయ భాష చర్చ జరుగుతున్నది. అప్పుడు కవితరంగిణి, కవుల చరిత్ర పేర్లతో తెలియని కవులందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి సాహిత్య చరిత్రలు రాద్దాము అని అప్పుడు అనుకుంటున్నారు. ఇప్పుడు కూడా ప్రాంతీయ అస్తిత్వవాదం వచ్చిన తర్వాత, ప్రాంతీయ దృక్కోణం వచ్చిన తర్వాత మన ప్రాంతపు కవులు ఇప్పటిదాకా మరుగున పడ్డ వాళ్ళని వెలుగులోకి తెద్దాము అనుకుంటున్నారు.
అంటే స్వభావంలో మార్పు రాలేదు చూడండి. అప్పుడు ప్రాచీన కావ్యాలన్నింటినీ పునర్ముద్రణ చేయాలనే సంకల్పం ఉండింది. ఇప్పుడు కూడా చూడండి, అసలు మనకు తెలియని కవులు రచయితల పేర్ల మీద పుస్తకాలు వస్తున్నాయి బయటికి. కాబట్టి స్థూలంగా గమనిస్తే పెద్ద తేడా లేదు. ఇది ప్రాథమికమైన అంశం. అయితే ఏంటి తేడా అప్పటికి ఇప్పటికీ అని అంటే, అప్పుడు సాహిత్య పత్రికలు నిర్వహించేటటువంటి వాళ్ళు వాద వివాదాల్లో పాల్గొని సాహిత్య విమర్శ చేసేవాళ్ళు. ఇప్పుడు పాత్రికేయ విమర్శకులను ఒక వర్గం తయారైంది. అది తేడా. వాడు అంటిస్తాడు దాంట్లో, అది నడుస్తుంటుంది. ఇది ప్రధానమైన తేడా. సరే సార్, అస్తిత్వవాదం అని అంటున్నారు. ఇది స్త్రీ దళిత మైనారిటీ బహుజనవాదాలకి ప్రాంతీయ అస్తిత్వవాదానికి ఏమైనా తేడా ఉన్నదా? నిజం చెప్పాలంటే అస్తిత్వవాద విమర్శ సూత్రాలన్నీ ఒకలాంటివే, దానికి దీనికి తేడా లేదు. కానీ ఒకే ఒక విషయం ప్రధానంగా కనిపిస్తుంది. అదేమిటి అని అంటే, గుర్తింపు అణచివేత అనేటటువంటి సమస్యల మీద పూర్వ సాహిత్యానికి భిన్నంగా తమ అనుభవాల్ని వ్యక్తం చేసుకోవటంలో స్త్రీ దళితవాద మైనార్టీ బహుజనవాదాలు వస్తే, గుర్తింపు విస్మృతి మీద ప్రాంతీయ అస్తిత్వవాదం వచ్చింది. అణచివేత కాదు ఇక్కడ, విస్మృతి. అయితే దాన్ని ఇంకొంచెం బలంగా చెప్పడం కూడా అణచివేత అంటే అంటారేమో, కానీ ఇక్కడ అది కాదు. తెలియకుండానే, మనకు తెలియకుండానే ఇక్కడ ఈ పరిశోధకులు ఉన్నారు కదా, అందులో యాభై ఏళ్ళు మనం వాళ్ళ సాహిత్యం చదువుకొని మనది మర్చిపోయామని మాట్లాడే వాళ్ళు కూడా వెతికి పట్టలేదు కదా బయటికి. మీరు బాగా గమనించండి, తెలంగాణకు సంబంధించిన సాహిత్యానికి సంబంధించిన ఒక ఇవాల్యుయేషన్ చూస్తే అరవైల వరకు ఆ భావనతో ప్రత్యేకంగా అధ్యయనం చేసిన వాళ్ళు కనిపిస్తారు. తెలంగాణ అన్న భావనతో సాహిత్యాన్ని, సాహిత్య సృష్టి చేయటాన్ని, సాహిత్యాన్ని గురించి ఆలోచించటాన్ని అరవైల తర్వాత మళ్ళీ తొంభై ఆరు వరకు తొంభై ఏడు వరకు కనిపించదు పెద్దగా. ఇది జరిగింది కాబట్టి విస్మృతికి లోనైంది. కాబట్టి గుర్తింపు విస్మృతి అనేటటువంటిది ప్రాంతీయ అస్తిత్వవాదాలలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి అంశం. సరే, ఈ అస్తిత్వవాదాలన్నీ అంటే స్త్రీ దళిత మైనార్టీ వాదాలన్నీ కూడా ఏమిటి వెలుగులోకి తెచ్చిన అంశాలు అని అంటే, అందరూ ఒకటే మాట అంటారు, మా దృక్కోణంతో సాహిత్య చరిత్ర దృష్టి నిర్మాణం జరగాలి, దళిత దృక్కోణంతో, స్త్రీ దృక్కోణంతో, ప్రాంత దృక్కోణంతో. ఇది అందరూ చెప్పేటటువంటి మాట. అట్లాగే భాషా సాహిత్య విమర్శలన్నింటినీ అన్నీ కూడా పునర్మూల్యాంకనకి గురి కావాలి, స్త్రీవాదులైనా సరే వీళ్ళైనా ఎవరైనా సరే. ఇది అందరూ చెప్పేటటువంటి మాట.
అట్లాగే స్త్రీవాద సాహిత్యం, దళితవాద సాహిత్యం ఇట్లాంటివన్నీ కూడా ఒక ప్రశ్న వేశాయి. గతంలో మాకు ఇచ్చిన స్థానం ఏంటి? దళితులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ప్రాంతీయులు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, గత సాహిత్యం మాకు ఇచ్చిన స్థానం ఏంటి? అదే విషయం వీళ్ళు కూడా అడుగుతున్నారు, ప్రాంతీయ అస్తిత్వవాదులు కూడా. కాబట్టి స్థూలంగా వస్తువు, భాష, వ్యక్తీకరణ, దృక్పథం ఇట్లాంటి అన్నిట్లలో కూడా ఈ నాలుగు వాదాలు మార్పులు తీసుకొచ్చాయి. ప్రాంతీయ అస్తిత్వవాదం దానికి భిన్నం కాదు. అయితే ఏం కొత్తదనం సార్ మరి, అన్ని అస్తిత్వవాదాలు లాంటిది ఇది కూడా కూడా ఇది కూడా కదా అని అంటే, ఇక్కడ ప్రాంతీయత లేదా ప్రాంతీయ స్పృహ, ప్రాంతీయ చైతన్యం, ప్రాంతీయ అస్తిత్వం ఒక నాలుగు కేటగిరీలు ఉన్నాయి. ఒక చిన్న ప్రాంతాన్ని తీసుకొని చిత్తూరు జిల్లా సాహిత్య చరిత్ర పంతొమ్మిది వందల డెబ్భైలోనే వచ్చింది. కళింగాంధ్ర కవులు పేరుతో అడిదం సురకవి అడిదం రామారావు ఎప్పుడో రాశాడు. అంటే ఇక్కడ చెప్పదలుచుకున్న మాట ఏంటంటే, ప్రాంతీయత అన్న దృష్టితో సాహిత్యం ఉన్నది. ప్రాంతీయ స్పృహతో శ్రీనాథుడు గోదావరినే వర్ణించాడు కదా, స్పృహ ఉన్నది. సరే, మా ప్రాంతం గురించి నేను గొప్పగా చెప్పుకుంటున్నా అన్న చైతన్యం ఉన్నది. కానీ అస్తిత్వం అన్న దృష్టితో మనకి తొంభై ఆరుల తర్వాత తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన ఆలోచన విధానం పెరిగిన తర్వాత అస్తిత్వం అనేటటువంటి ఒకానొక భావన జనాల్లోకి వచ్చింది. సరే, ఇతర స్త్రీవాద, దళితవాద, మైనార్టీ వాదాలకు భిన్నంగా ఈ ప్రాంతీయ అస్తిత్వవాదం కొత్తగా ఏమన్నా వెలుగులోకి తెచ్చిందా? ఒకటి. అట్లాగే ప్రాంతీయ అస్తిత్వవాదం పుట్టడానికి కారణమేంటి? ఈ రెండు మనం మాట్లాడుకోవాలి. ప్రపంచీకరణ ఫలితాలు, ప్రపంచీకరణ నేపథ్యం తర్వాత అందరూ శ్రీమంతులు కావటం మొదలయ్యారు. అర్థమైంది అనుకుంటా మీకు. ఉన్న ఊరు మీద ప్రేమ, ఉన్న ఒకటి మొదలైంది, ఒక నాస్టాలజియా మొదలైంది. అయితే ఆ నాస్టాలజియాకిను ఇక్కడ అప్పటికే కొంత సాయి రాజకీయ పరంగా అనుకోండి, ఇతర సం సందర్భాల్లో సామాజికంగా జరుగుతున్నటువంటి ఆలోచనలు, ఒకవైపు మేధావుల ఆలోచనలు, ఒకవైపు సృజనకారులు, ఒకవైపు రాజకీయం, ఈ మూడు రెండు వేల రెండు మూడు తర్వాత బలపడటంతో ఒక అస్తిత్వ దృక్కోణం అనేది స్టార్ట్ అయింది. కానీ సాహిత్యంలో మాత్రం తనను తాను వెతుక్కునేటటువంటి పనిలో స్టార్ట్ అయింది. ఇది ఒక అంశం. సరే, ఈ అస్తిత్వవాదం వెలుగులోకి తెచ్చిన అంశాలేంటి అని అంటే, ఫస్ట్ అన్ని ప్రాంతాలకి ఒకే రకమైనటువంటి సాహిత్య ప్రమాణాలు వర్తించవు. ఇది స్త్రీ, దళిత, మైనారిటీ వాదాలు వచ్చినప్పుడు కూడా, కోవెల సంపత్ కుమారాచార్య గారు ఇట్లాంటి వాళ్లతో చర్చలు జరిగినప్పుడు కూడా ఎట్లెట్లా అంగీకరించిన మాట్లాడలా. ప్రాంతీయ అస్తిత్వ దృక్కోణం అనేది ఒక విమర్శ దృక్పథంగా వచ్చిన తర్వాత అందరినీ ఒక గాటన కట్టడం, కట్టి పరిశీలించడం కరెక్ట్ కాదు అనే భావన వచ్చింది. అంతకుముందు స్త్రీలు దళితులు ఉన్నప్పుడు కూడా ఈ ప్రశ్న రాలా, ఇది చర్చ రాలా, భాష విషయంలో చర్చ వచ్చిండొచ్చు కాక. ఇది ఒకటి. రెండవది, ఒక ప్రాంతంలో ఒక రకమైనటువంటి ప్రక్రియ లేదు అన్నప్పుడు దాన్ని అది ఉంది అని చెప్పడానికి ప్రయత్నం చేయడానికి జరిగిన ప్రయత్నాలు. ముప్పై నాలుగులో అక్కడ కవి కవిత్వం లేదు తెలంగాణ ప్రాంతంలోని మురుంబై రాఘవాచార్యుల గారు అంటే ఏమనుకోకండి, చాలామంది పెద్దలు చాలామంది ఆ వ్యాసం చదవని వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉంటారు. నిజానికి ఆ కవిత్వానికి శీర్షిక భావ కవిత్వము. ఆ భావ కవిత్వము అనేటటువంటి ఆ శీర్షిక ఉన్నటువంటి ఆ వ్యాసంలో తెలంగాణలో కవులు పూజ్యము అన్నాడు. అంటే భావ కవులు అని మనం అర్థం చేసుకోవాలి. పాపం అర్థం చేసుకున్న వాళ్ళందరూ కవులే లేరని అర్థం చేసుకున్నారు. సరే, మంచి పని జరిగింది, గోల్కొండ కవుల సంచిక పుస్తకం వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైల కాలంలో, తొంభై ఆరు కాలంలో అనేక రకాలైనటువంటి కథా సంకలనాలు వచ్చినప్పుడు వల్లంపాటి వెంకట సుబ్బయ్య లాంటి గొప్ప పరిశోధకుడు, విమర్శకుడు కూడా తెలంగాణలో పంతొమ్మిది వందల డెబ్బై తర్వాతనే కథ పుట్టింది, వికసించింది అనేసరికి ఏమయ్యా మా దగ్గర కథ లేదా అని పంతొమ్మిది వందల రెండు మూడు దాకా పోయినాం. ఎక్కడ బండారు అచ్చమాంబ దాకా వెళ్ళాం. అంటే ఏం జరిగినట్టు, ఒక తవ్వి తీయటం అనేది ఒకటి కొత్తగా వచ్చింది. రెండు, మూడు, వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి కవితా సంకలనాలు, కథా సంకలనాలు జిల్లాల వారీగా తీయాలన్న ఆలోచన ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు వచ్చింది. మరింత నిర్దిష్టంగా స్థానికతని అధ్యయనం చేయాలి అనేది ప్రాంతీయ దృక్పథం నేర్పించింది. ఇక్కడ ఒక కాలంలో జాతీయత, దేశీయత అన్న మాటల మధ్య ఒక జంట ఉండేది. ఇప్పుడు ప్రాంతీయత, స్థానికత ఈ రెండు మధ్య ఈ రెండు జ జంటల మధ్య ఒక చర్చ విపులంగా జరుగుతుంది. నిర్దిష్టత, స్థానికత పునాది మీద విమర్శ చేయటమే ప్రాంతీయ అస్తిత్వవాద దృక్పథం యొక్క ప్రధానమైన విషయం. ఇంకొక విషయం కొత్తగా వెలుగులోకి వచ్చింది ప్రాంతీయ అస్తిత్వవాద దృక్పథ విమర్శలో. తొలి రచన ఏది? నిజానికి స్త్రీవాదులు బండారు అచ్చమాంబ గారి కథ మొదటిది అని ఎస్వి యూనివర్సిటీలో జరిగిన సెమినార్లో ఒక ఆమె ప్రజెంట్ చేస్తే, ఆ తరువాత అరుణకుమారి అనుకుంటా గుర్తున్నంతలో ప్రజెంట్ చేస్తే, ఆ తర్వాత కొండవీటి సత్యవతి గారు దాని వ్యాసాల్లో రాసి వెలుగులోకి తెచ్చారు. సరే, ఆ తర్వాత అది తెలంగాణ ప్రాంతం సంబంధించింది ఇట్లా చర్చలోకి వచ్చి పంతొమ్మిది వందల రెండు దాకా బండారు అచ్చమాంబ తొలి రచయిత్రి అని. ఇంకో లోపం కూడా జరిగింది. దిద్దుబాటు మొదటి కథ పంతొమ్మిది వందల పది అని ఎవరు చెప్పిండ్రండి?
చాలామంది అనుకున్నారు. అనుకుంటున్నటువంటి విషయాన్ని ఆరుద్ర అనేటటువంటి పరిశోధకుడు సమగ్రాంధ్ర సాహిత్యంలో, అరే బాబు అప్పటికంటే ముందే ఏడు కథలు వచ్చినాయి అని సమగ్రాంధ్ర సాహిత్యం ఆధునిక సంపుటిలో లిస్టు కూడా ఇచ్చిండు. అప్పుడు ఒక్కడు ఒప్పుకోలే, దిద్దుబాటు కంటే ముందు కథ ఉంది అని ఎవడు ఒప్పుకోలే. ఏం జరిగింది అంటే, సార్ తొలి రచనలో కథా లక్షణాలు అన్నీ ఉంటాయా? ఉండకపోవడమే కథా లక్షణం సార్ అని ప్రాంతీయ అస్తిత్వవాదులు అంటున్నారు. తొలి రచనలో అన్ని లక్షణాలు ఎట్లుంటాయి సార్? సమగ్ర లక్షణాలు ఎట్లుంటాయి? ఉండవు, కొన్ని అట్లా ఉంటాయి అంతే. అది ఎక్కడి దాకా తీసుకెళ్ళింది? దిద్దుబాటు కథ కంటే ముందు తొంభై రెండు కథలు ఉన్నాయి అని వివినమూర్తి ఒక సంకలనం వేసేదాకా తీసుకెళ్ళింది. ఇప్పుడు ఏది తొలి కథ చెప్పండి అంటే, మరింత స్థానికత స్థానికతలోకి నిర్దిష్టంగా ఒక సాహిత్యాన్ని అంచనా వేయటానికి ప్రాంతీయ అస్తిత్వవాద దృక్పథం తోడైంది. ఇంకా మామూలుగా చెప్పాలంటే రాయలసీమ కథ మొన్నటిదాకా పంతొమ్మిది వందల తొంభై రెండు నలభై రెండు అనుకుంటూ ఉంటే వెంకటయ్య పుణ్యమా అని పద్దెనిమిది దాకా పోయింది కదా. అంటే మన ప్రాంతపు సాహిత్యాన్ని మనం మళ్ళీ రీసైకిల్ చేస్తున్నాం, మళ్ళొకసారి అంచనా వేసుకుంటాం. ఇవన్నీ ప్రాంతీయ అస్తిత్వవాదం అనేటటువంటి ఒకానొక దృక్పథం ఇచ్చినటువంటి తెలివిడి ఏమండి. అట్లా భిన్న ప్రాంతాల మధ్య భిన్నమైనటువంటి వస్తు శిల్ప అభివ్యక్తి రీతులు ఉంటాయి అనేటటువంటి ఒక తెలివిడిని ప్రాంతీయ అస్తిత్వవాద దృక్పథం ఇచ్చింది. బాగుంది, ఇవి ఇంతకుముందు లేవు. ఏం సార్ లాభం ఏంటి దీనివల్ల, లాభం ఏంటి దీనివల్ల అని అంటే, ఇంతకుముందు నేను అన్నట్టు మన ఇంటిని మరింత జాగ్రత్తగా టార్చ్ లైట్ వేసి మనం వెతుక్కునే పరిస్థితి, అంటే మన ఇంట్లో ఉన్న వాతావరణాన్ని మనమే వెతుక్కునే పరిస్థితి, మన లోపల మనమే వెతుక్కునే పరిస్థితి, మరింత నిర్దిష్టంగా స్థానికతని అంచనా వేయటం. ఇక్కడ ఒక చిన్న మాట చెప్తా. పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైల వరకు అంటే విప్లవవాదం వరకు ఉండేటటువంటి సాహిత్య స్వభావం ఏంటి అంటే, నువ్వు స్థానికంగా ఉండి విశ్వజనీన సాహిత్యం సృష్టించు, సార్వకాలీన సాహిత్యం సృష్టించు, నువ్వు స్థానికంగా ఉండి. కానీ ఇప్పుడు నువ్వు స్థానికంగా ఉండు, స్థానిక మూలాల్ని గుర్తించు, స్థానిక మూలాల గురించి రాయి. ఇది లెక్క తేడా అది వచ్చింది. అంటే విశ్వనరుడ నేను మాకు అక్కర్లేదు, ఇప్పుడు విశ్వనరుడ నువ్వు కావక్కర్లేదు, నీ ప్రాంతంలో ఏం జరుగుతున్నది నీకు తెలిసి ఉండాలి ముందు. అది అయితే ఇక్కడ నాలాంటి వాళ్ళకు ఒక సమస్య ఉన్నది. నాలాంటి వాళ్ళు చాలామందికి, హెచ్ఆర్కే లాంటి వాళ్ళు దాని మీద ఆంధ్రజ్యోతిలో ఒక వ్యాసం కూడా రాశారు. ఈ రాష్ట్ర విభజన జరుగుతూ ఉన్నప్పుడు ఏం చదువుతున్నావయ్యా అంటే తెలంగాణ పుస్తకం చదువుతున్నా అంటే ఇంకెందుకు చదువుతున్నావా అని ఆయన ఎవరినో ఆయన్ని ఎవరో అడిగితే, ఇట్లా నాకు అప్పుడప్పుడు రావిశాస్త్రి పుస్తకాలు ఏదో చదువుకోవాలని కోరిక. ఎవరు ఎవరన్నా ఫోన్ చేసి ఏం చదువుతున్నావు అని అంటే రావిశాస్త్రి చదువుతున్నా అంటే, అగో ఇంకా వాళ్ళని చదువుతున్నావా? ఇప్పుడు నేను రాయటానికి ఏమో తెలంగాణది రాయక తప్పదు, అంటే నేను నిలబడాలి కదా సాహిత్య విమర్శకుడిగా. చదవటం అన్నీ అన్ని ప్రాంతాలది చదవాలి, టైం ఇవ్వలేకపోతున్నా. అర్థమవుతుందా? ఇలాంటి అంతర్మథనం కూడా సాహిత్యంలో జరుగుతున్నది. సరే, లాభం ఏంటి అంటే మరింత స్థానికంగా ఆలోచించటం ఒకటి. రెండవది, ఇంతకంటే ముందు ఇంతక చాలా ముందు రచయితల కంటే ఇప్పుడున్న రచయితలకి తన నేటివిటీ మీద మరింత శ్రద్ధ పెరిగింది, తన చుట్టుపక్కల ఉన్న వాతావరణం మీద మరింత అధ్యయనం పెరిగింది. ఇది లాభం. రెండవది, ఇప్పటిదాకా వెలుగులోకి రానటువంటి రచయితలు వాళ్ళ పుస్తకాలు వేసుకుంటున్నారు. వల్లపురెడ్డి బుచ్చారెడ్డి గారని మహబూబ్నగర్ సంబంధించిన ఒక పరిశోధకుడు ఉన్నారు. ఆయన పరిశోధకుడుగా చాలామందికి తెలుసు, కథలు రాశారు, పద్యాలు రాశారు, కథలు రాశారని చాలామందికి తెలియదు. ఆయన సమగ్ర సాహిత్యం రెండు సంపుటాలుగా ఇటీవల వచ్చింది. నెల్లూరు కేశవస్వామి అనే రచయిత ఉన్నాడు, ఆ చాలామందికి తెలుసు, కానీ ఆయన కథా సంకలనం రాలా, ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అంటే పాత రచయితలందరూ కూడా మళ్ళీ కొత్తగా మనకి తెలుస్తున్నారు. రాని పుస్తకాలు రాని రచయితలు ఇవి కూడా. వట్టికోట ఆళ్వార్ స్వామి వ్యక్తి పేరు ఫేమస్ కదా, కానీ ఆయన కథల్లో ఐదారు కథలు మాత్రమే దొరికేవి. ఇది మొదలైన తర్వాత పదహారు దాకా లిస్టు దొరికింది, దాంట్లో పది పన్నెండు దొరుకుతున్నాయి ఇప్పుడు. ఇది ఒక పెద్ద లాభం. కాబట్టి ప్రాంతీయ అస్తిత్వవాదంలో స్త్రీ, దళిత, మైనార్టీ మళ్ళీ ఆ వర్గాల యొక్క అధ్యయనం కూడా ఒక పార్శ్వంగా ఉండటం, ఇవన్నీ లాభాలండి. ఇంకా పెద్ద లాభం చెప్పనా, పంతొమ్మిది వందల డెబ్భైల దాకా మన తెలుగు కవిత్వానికి వాడు పాపం పక్కింటి సమస్యను పట్టుకొని రాసినా సరే దాన్ని అంతర్జాతీయ సమస్యగా చూపించినటువంటి విమర్శకులే ఉన్నారు. బాటసారి గేయం, భిక్షువర్షీయసి గేయం తన కళ్ళ ముందు జరిగిందే, దానికి అంతర్జాతీయ కారణాలను చూపించిన పరిశోధకులు ఉన్నారు, విమర్శకులు ఉన్నారు. కానీ ప్రాంతీయ అస్తిత్వవాదంలో ఇప్పటిదాకా ఇంగ్లీషు ప్రభావం లేదా పాశ్చాత్య సాహిత్య ప్రభావం, పాశ్చాత్య వాతావరణ ప్రభావం ఉన్నది అని ఒక్క విమర్శకుడు అనలే. అంటే కోస్తా వల్ల అని అనుకుంటున్నాం, కానీ ఇక్కడ నిజానికి సబాల్టర్న్ స్టడీని అన్వయించవచ్చు, సబాల్టర్న్ స్టడీని అన్వయించవచ్చు, కానీ ఆ జోలికి పోలా. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు అచ్చమైన తెలుగు సాహిత్యం స్టార్ట్ అయింది. చప్పట్లు కొట్టాలి కరెక్ట్గా అయితే. అంటే ఇప్పటిదాకా మనం అన్వయించుకున్నాం, మన రచయితని ఇంటర్నేషనల్లో చూపించడానికి ప్రయత్నించినాం మనం. అసలు నీ చుట్టుపక్కల వాడిని గుర్తించు ముందు అనే స్థితికి ఇప్పుడు వస్తున్నాం. కాబట్టి మన ప్రాంతం, మన నేటివిటీ అనేటటువంటి ఒకనొక కొత్త దృక్కోణం లాభం ఇది. ఇక నష్టాలు ఉన్నాయి, ఒక నాలుగు ఉన్నాయి. ఒకటి, జీవి సుబ్రహ్మణ్యం గారు, కేతవరపు రామకోటి శాస్త్రి గారు. సుబ్రహ్మణ్యం గారిని ఒంగోలులో పుట్టి పెరిగినా సరే ఒంగోలు జిల్లా సాహిత్య చరిత్రలో ఆయన పేరు కూడా రాయరు సార్.
హైదరాబాద్లో ఆయన్ని మా తెలంగాణ వాళ్ళు కాదు అంటారు సార్. మరి అంత పెద్ద మనిషి ఏం కావాలి సార్? మెయిన్ స్ట్రీమ్ సాహిత్యంలో సాహిత్య విమర్శను నడిపించిన వ్యక్తి కేతవరపు రామకోటి శాస్త్రి. ఉద్యోగరీత్యా ఇది నష్టం జరిగింది కదా. ఒక మెయిన్ స్ట్రీమ్ రచయితని మనం అటు ఇటు ప్రాంత అధ్యయనం వల్ల మిస్ అయ్యాం. చదివేవాడు ఎట్టకైనా చదువుతాడు సార్ అని అనొచ్చు, కానీ మీరు లిస్ట్ తీసినప్పుడు పక్కకి వెళ్ళిపోతుంది ఒకటి. రెండవది, కొంతమంది గమ్మత్ గమ్మత్తు పనులు కూడా చేస్తుంటారు. కాంచనపల్లి అనే ఒక విమర్శకుడు, నా పరిమితి ఇంకా మూడు నిమిషాలు ఉందండి, విమర్శకుడు వీధి భాగోతంలో దరువులు పట్టుకొని గురజాడ అప్పారావు అనేటటువంటి వ్యక్తి ముత్యాల సరాలు సృష్టించుకుండు అని రాశాడండి ప్రాంతీయ ఉద్యమం వచ్చిన తర్వాత. ఈ మాట నారాయణ రెడ్డి గారు జానపద గీతాల్లో పుట్టిందని, కోవెల సంపత్ కుమారాచార్య రగడల నుంచి ముత్యాల సరాలు సృష్టించిందని చెప్పిండు కదా. కొత్తగా ఏం చెప్పిండండి ఈయన? మాట మార్చి కొత్తగా చెప్పటం. ఇది ఇది నష్టం. గత పరిశోధకులు చేసింది ఏమిటి అని చూడకపోవటం రెండు. మూడు, తన ఉనికి, ఈ సగటు ప్రేక్షకుడు, సగటు విమర్శకుడు, సాహిత్య విశ్లేషకుడు ఉంటాడు సరా, వానికి నిజంగా శ్రీశ్రీ ఇష్టం లేదా జాషువా ఇష్టం, ఏ నువ్వు గాని చదువుతావారా? నేను విన్న మాట చెప్తున్నానండి, దయచేసి ఏమనుకోకు. నీ ప్రాంతం నువ్వు చదువు ముందు అని అంటున్నారు. ఇట్లా సాహిత్యంలో ఆ ఉనికికి సంబంధించిన సమస్య ఒకటి ఉంది. తర్వాత ఇంకొంతమంది విమర్శకులు ఉన్నారు. ఉత్తరాంధ్ర ప్రాంతానికి వెళ్ళి అసలు మీ దగ్గర ఉన్న ప్రాచీన సాహిత్యం ఏముందయా అంటాడు. ఎందుకు? అక్కడనే కదా గురజాడ అప్పారావు లాంటి ఆధునిక సమాజం స్టార్ట్ అయింది, అందుకని మీ దగ్గర పాతదేం లేదు పో అని వాడిని విమర్శిస్తాడు. తెలంగాణకు వస్తాడు. తెలంగాణలో ఏమంటాడు తెలుసా? మీ దగ్గర భావకవిత్వమే లేదు. అంటే మీ దగ్గర లేనిది చెప్పడం అనేది ప్రాంతీయ అస్తిత్వవాద విమర్శలో ఒక విషయం అయిందన్నట్టు. రాయలసీమ దగ్గరకు వచ్చి కవిత్వంలో మీ మోడర్న్ కాంట్రిబ్యూషన్ ఏంటి అంటాడు. ఎందుకు? విమర్శ అక్కడ ఉంది కదా. అర్థమవుతుందా? ఇది అంటే విమర్శకుడికి సంస్కారం లేకపోవడం వల్ల వచ్చేది ఇది. అట్లాగే మన స్వానుభవ వ్యక్తీకరణగా ఉండేటటువంటి విమర్శ ఎప్పుడు కూడా, కవిత్వం స్వానుభవ వ్యక్తీకరణగా ఉండొచ్చు, కానీ విమర్శ అనుభూతిని వ్యక్తీకరించగలిగే ఉండాలి, కానీ స్వానుభవ వ్యక్తీకరణని ఉండకూడదు. అది సాహిత్య విమర్శలోకి ప్రాంతీయ అస్తిత్వవాదం వల్ల వచ్చింది. ఇది నష్టం. ఇక సమస్యలు ఉన్నాయి, ఓ రెండే రెండు చెప్తా.
ఏమిటి అని అంటే, హైదరాబాద్లో ఈ మధ్య మెతుకు మెతుకుసీమ కథలు అని పుస్తకం వేసిండ్రు. దాంట్లో జ్వాలాముఖి అనే ఒక రచయిత, ఎస్వి సత్యనారాయణ అనే ఒక రచయిత కనిపించారు నాకు. అదేందయ్యా వాళ్ళని తీసుకుపోయి మెదక్ జిల్లాలో పెట్టిండ్రు అని అంటే, వాళ్ళు ఈ ప్రాంతం వాళ్ళు, ఇక్కడనే పుట్టిండ్రు, తర్వాత వలసకు పోయినరు అని. ఆ ఇద్దరు కూడా హైదరాబాద్ సాహితీవేత్తలుగా తమ ముద్రని, తమ అస్తిత్వాన్ని జనాల్లోకి ప్రకటించుకున్న వ్యక్తులు తప్ప మెదక్ జిల్లా వాళ్ళుగా ప్రకటించుకోలే ఎన్నడూ. ఆయన తీసుకుపోయి మా దగ్గర పుట్టిండు అంటే చాలా ఉంటాయి అట్లా. ఇది కష్టం. ఇది ఆడవాళ్ళ విషయంలో ఇంకెక్కువ. ఆమె రాయలసీమలో పుట్టింది, ఇక్కడ కథలు రాయడం స్టార్ట్ చేసింది, కానీ తెలంగాణకు వచ్చింది, అక్కడ కథలు రాస్తుంది, ఆ నేటివిటీతో రాస్తుంది, అక్కడి విషయాలు రాస్తుంది. ఇక్కడ ఎంత పేరుందో అక్కడ పేరుంది. ఆమెను ఏ ప్రాంతపు రచయితగా నిర్దేశించుకొని మీరు ఆమెను అంచనా వేస్తారు? ఇవి సమస్యలు. వరంగల్ జిల్లా కథా సంకలనం వచ్చింది ఒకటి, దాంట్లో నూట యాభై మంది కథకులు ఉన్నారు. వరంగల్లో స్థిరపడ్డ గుంటూరు, బాపట్ల ఎవరెవరో ఎవరెవరో అందరూ ఉన్నారు. మరి ఏందన్నట్టు స్థానికత? ఇగో ఇలాంటి సమస్యలు కూడా ఉన్నాయి. అయితే ఈ సమస్యలు, లాభాలు, నష్టాలు ఇవన్నీ ఎన్ని ఉన్నా సాహిత్యాన్ని ఒక నిర్దిష్టమైనటువంటి స్థానికత పునాదిగా అంచనా వెయ్యాలి అనే ఒక వాతావరణాన్ని ప్రాంతీయ అస్తిత్వవాద దృక్పథం ఈ పది పదిహేనేళ్ల కాలంలో వెలుగులోకి తెచ్చింది. ఒక చివరి మాటతో ముగిస్తాను. జాన్సన్ సామ్యూల్ అనే వ్యక్తి విమర్శను మూడు రకాలుగా చెప్పాడు. ఒకటి సంపాదకుల విమర్శ, స్వదేశాభిమాన విమర్శ, సమకాలీన రచయితలపై విమర్శ అని. ఈ స్వదేశాభిమానపూరిత విమర్శ ఉంది చూసారా, దీంట్లోకి మన మీద మనకి ఎంతన్నా ఉండొచ్చు, కానీ ఎదుటి సాహిత్యాన్ని కూడా గౌరవించే, గుర్తించే, దాని గొప్పతనాన్ని చెప్పే సహృదయత ఉండాలి. అలాంటి సహృదయత సాహిత్య విమర్శలో లోపిస్తే ప్రాంతీయ అస్తిత్వవాద దృక్పథం కూలిపోయినట్టు. అది ఉన్నంత వరకు ప్రాంతీయ అస్తిత్వవాద దృక్పథ విమర్శలో మరిన్ని కొత్త కోణాలు ఆవిష్కృతమవుతాయని నేను తెలుసుకునే అవకాశం కల్పించిన మిత్రుడు భూక్యా తిరుపతికి, నిర్వాహకులకు కృతజ్ఞతలు అర్పిస్తూ ముగిస్తున్నాను.